నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలిలో జనసేన పార్టీ ఇంచార్జ్ అళహరి సుధాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదటిగా శివాలయంలో పూజలు నిర్వహించి అనంతరం తాళ్లపాలెం గ్రామంలోని అనాథ ఆశ్రమంలో పిల్లలకి భోజన ప్యాకెట్లు పంపిణీ చేసి జనసేన పార్టీ కార్యాలయంలో జన సైనికులు వీర మహిళలతో కలిసి కేకును కట్ చేసి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ జనసేన పార్టీ కావలి అధ్యక్షుడు అళహరి సుధాకర్ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో జన సైనికులు వేడుకలు నిర్వహించినట్టు తెలిపారు.
జన్మదిన సందర్భంగా
తమ నాయకుడిపై ఉన్న అభిమానంతో పలు సేవా కార్యక్రమాలు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో Janasena party IT coordinator Pasupuleti Balu, Augustine, మండల అధ్యక్షులు తిరుమల శెట్టి వెంకటేష్, వెంకట్ యాదవ్, వీర మహిళలు కొప్పుల లక్ష్మి, హేళన, సాహితీ, ఇంటూరి మాధురి, ఇంటూరి ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
జై జై జనసేన, జై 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 జనసేన, ఉరుకుతున్న మనసేన, ఉరకలెత్తు యువసేన. అన్యాయం జరుగుతుంటే, అక్రమాలు పెరుగుతుంటే, ఉద్యమాలు చేసేందుకు ముందు కురుకు అవని ఎంత అభిమానం వెల్లువలా నిలబడగా, మండే గుండెల పైన మంచు జల్లు కురిసెనుగా, అతడి మనసు దోచుకొనక మార్గదర్శి చెగువేరా, అతనాడే కదలి వచ్చి ఎదురుగా నిలబడితే తెగువేరా. జై జై జనసేన, జై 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 జనసేన, ఉరుకుతున్న మనసేన, ఉరకలెత్తు యువసేన. జనం జనం ప్రపంచనం అవుతున్నది జనసేన, అవినీతిని తరిమేందుకు అడుగు ముందుకేసెనుగా.
మా ప్రీతమ నాయకుడు జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైనటువంటి అళహరి సుధాకర్ గారు జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా కావలి శివాలయంలో ఉదయాన్నే అభిషేకంతో స్టార్ట్ అయ్యి తర్వాత తాళ్లపాలెంలో ఉన్నటువంటి అనాథాశ్రమంలో మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానీ, వెజిటేబుల్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ, వస్త్రాలు దానం చేయడం కానీ ప్రతి ఒక్కటి చేయడం జరిగింది. దాని తర్వాత పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ అనేది జరిగింది. ఇక్కడే భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్క మండలం నుంచి మండల అధ్యక్షులు కానీ, కావలి టౌన్ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. Once again happy birthday to our leader Alahari Sudhakar గారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి జన సైనికులు మరియు వీర మహిళలకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అయితే నవంబర్ 16 అనేది ఒక శుభదినమైన రోజుగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి అళహరి సుధాకర్ గారు చాలా గొప్ప వ్యక్తి అయినప్పటికీ ఈ నియోజకవర్గానికి జనసేన పార్టీ తరపు నుంచి ఇన్ఛార్జిగా ఉండడం మా జన సైనికులందరూ చేసుకున్న పుణ్యమో ఏదో కానీ ప్రతిఫలం రూపంలో ఒక అదృష్ట రూపంలో మాకు అళహరి సుధాకర్ గారు మాకు కావలి నియోజకవర్గంలో ఉండడం చాలా శుభసూచకం. అయితే నియోజకవర్గం మొత్తం మీద ఎక్కడ సమస్య ఉందంటే అక్కడికి తక్షణం పోయి కూర్చునే వ్యక్తి, తక్షణం ఆ సమస్యకి పరిష్కారం చూపే వ్యక్తి అయి ఉండడం మాకు చాలా గర్వంగా ఉంటుంది. అయితే ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము వేరే ప్రోగ్రాంలు కూడా చాలా చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ఈరోజు పొద్దున శివాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించాం. తదుపరి తాళ్లపాలెం గ్రామంలో అనాథాశ్రయానికి వెళ్ళి బియ్యం అయితేనేమి, కూరగాయలు అయితేనేమి, బట్టలు అయితేనేమి, నిత్యావసర సరుకులు మొత్తం అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. తదుపరి ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ చేసుకొని మేము ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ప్రతి మండలంలో ఇప్పుడు తర్వాత ఈవినింగ్ టైం ప్రతి మండలంలో కూడా కేక్ కటింగ్ అని బాణసంచా కార్యక్రమం నిర్వహించబోతున్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.